Stage Pass Institute of Gaming. For more details, contact 7093965965. తెలుగు ప్రజలు తెలంగాణ కావచ్చు ఆంధ్రప్రదేశ్ కావచ్చు తెలుగు ప్రజలకు తట్టు శివభక్తులకు శివభక్తులు కాదు హిందువులకి ఎవరికైనా సరే భక్తి యొక్క భక్తి ఉన్న వారికి చాలా బాధాకరమైన విషయం ఒకటి మీకు వెలుగులో తీసుకొస్తున్నాం బా అది ఎందుకు బాధాకరం ఎట్లా బాధాకరం అనే విషయం మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాము ఏంటంటే కృష్ణానది తీరంలో మల్లేశ్వరం అనే గ్రామంలో పదహారవ శతాబ్దం అంతకట పూర్వం వేలాది వేల కొద్ది శివాలయాలు నిర్మించబడి పాండవులు పూజలు చేసారు పాండవులు నిర్మించారు చరిత్ర చాలా రకాలుగా అసలు ఎవరు చేస్తే అయితేనేమి శివాలయాలు వందల శివాలయాలు అక్కడ నిర్మించబడినాయి అయితే కాలక్రమేణా ఆ శివాలయాలు నీటి మట్టంలో అయితేనేమి భూలో కూరుకుపోయాయి ఒక సాధుపుంగవుడు ఆ యొక్క ఆలయాలని ఇక్కడ భూమిలో కాలగర్భంలో కలిసిపోయిన విషయం తెలిసి వాటిని అన్ని బయటికి రప్పించినట్టు చరిత్ర చెప్తుంది అయితే గత పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఎన్టీ రామారావు పీరియడ్లో ఈ యొక్క శిలా సంపాదన అయితేంది ఆ దేవాలయాల ప్రాశస్తాన్ని అయితేంది ఆ కళాఖండాలను చూసిన అతను స్వతగా శివభక్తుడు కావడం చేత ఆలయాలని ఆ కృష్ణానది ఒడ్డున పర్యవక ప్రాంతాలు ఎప్పటికీ ప్రమాదం కలిసి గట్టుపైకి అటు కొంచెం దూరంలో కొల్లాపూర్కు దగ్గరలో జట్టిపూర్లు అనే గ్రామంలో ఒక నలభై ఎకరాలు కేటాయించి యాస్టీజ్గా ఆ శిల్పాలని ఆ కళాఖండాలని చెక్కు చేరకుండా ప్రతి ఖండాన్ని యాస్టీజ్గా ఆ గోడలు అయితేనేమి ఈ విగ్రహాలు అయితేనేమి అలాగే అయితేనేమి తర్వాత పోతే గర్భాలయం అయితే ప్రతిదీ ఉన్నది ఉన్నట్టుగా యాస్టీజ్ తీసుకొచ్చి ఈ యొక్క జట్టిపూర్ గ్రామంలో ఇరవై శివాలయాలని అక్కడ ఏ మాదిరి అయితున్నాయో అదే మాదిరిగా పునర్నిర్మించారు అది ఒక చరిత్ర అయితే ఆ చరిత్ర ఆ యొక్క శివాలయాలు వరుసగా అగస్తేశ్వర స్వామి దేవాలయం స్వామి దేవాలయం రామలింగేశ్వర స్వామి దేవాలయం రాజవేశ్వర స్వామి దేవాలయం చతుర్వేదాలయం చంబులింగేశ్వర స్వామి దేవాలయం విశ్వేశ్వర స్వామి దేవాలయం భీమేశ్వర స్వామి దేవాలయం కాళేశ్వర స్వామి దేవాలయం అనంత పద్మస్వామి దేవాలయం గంగాధరేశ్వర స్వామి దేవాలయం స్వామి దేవాలయం సాంబశివ దేవాలయం మల్లేశ్వర స్వామి దేవాలయం ఉమామహేశ్వర దేవాలయం గోపాల స్వామి దేవాలయం మల్లికార్జున స్వామి దేవాలయం స్వామి దేవాలయం జటేశ్వర స్వామి దేవాలయం మాధవ స్వామి దేవాలయం అంటూ ఇరవై ఆలయాలని అద్భుత రీతిలో చాలా చూడముచ్చటగా ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది అయితే ఈ యొక్క ఇంతటి పెద్ద కార్యక్రమాన్ని ఎవరి చేత ఎలా ప్రారంభించారో ఇప్పుడు చూద్దాం అయితే పంతొమ్మిది వందల ఎనభైలో రామారావు గారి టైంలో ఎప్పుడైతే ఇక్కడ షిఫ్ట్ చేయాలనుకున్నారో ఆగ మేఘాల మీద శరవేగంగా పనులు ప్రారంభించారు ఎక్కడెక్కడి నుంచో నిపుణులు నైపుణ్యుల్ని అందరినీ ఎవరైతే అవసరం పడతారో వాళ్ళందరినీ తీసుకొచ్చి వేగవంతంగా ఇన్ని శివాలయాలు నిర్మించడం జరిగింది అయితే పునరుద్ధరణ అష్టబంధన మహాకుంభాభిషేక మహోత్సవం పదిహేను ఐదు పంతొమ్మిది ఎనభై తొమ్మిది నాడు జరిగింది ఈ యొక్క కార్యక్రమం శ్రీ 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 పరమాంస పరివాచకాచార్య పర్వతాధ్య బిరుదాంకితులు దక్షిణాంనాయం శృంగేరి శారదా పీఠాధిపతులు జగద్గురు శంకరాచార్యులకు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారిచే పావన శక్తిమయ శక్తిమయస్థాలతో విగ్రహాల పునఃప్ర ప్రతిష్ట అస్తబంధన మహాకుంభాభిషేకం చేయబడింది అయితే ఈ కార్యక్రమానికి నందమూరి తార్యక్రమం స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు అప్పుడు దేవాలయ ధర్మ శాఖ మంత్రిగా శ్రీ కోల అప్పల నాయుడు గారు ఉన్నారు ఇంతటి కార్యక్రమం ఇంత ఘనంగా ఇంత వైభవంగా జరిగినటువంటి ఈ యొక్క శివాలయాలు ఇప్పుడు ధూపదీప నైవేద్యాలకు నోచుకోకుండా నిరాధారణకు గురై కంప చెట్లు పుట్టి ఇక్కడే జంతువులు పందులు రకరకాల అసాంఘిక కార్యక్రమాలు ఇదై చూపర్లకు కంట అసలు కంట నీరోత్స రకంగా భక్తులకు శివుని యొక్క భక్తులకి శివాలయాలన్నీ వెలవెలబోతూ ఆ కళా సంపద అంతా నిర్వీర్యమవుతూ హృదయ విధానకరంగా ఉంది ఆ యొక్క శివాలయాలు ఎంత దారుణ స్థితిలో ఉన్నాయో ఒక్కొక్కటి మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో దయచేసి ఈ వీడియో అంతా చూడండి ఈ యొక్క వీడియోని పాలకుల వరకు చేరేలా చూడండి ఈ శివాలయాలకు ఈ శివుడికి నిత్యం నైవేద్యం అందేలాగా అందరూ ఈ వీడియోలు షేర్ చేస్తున్నాడు ఈ యొక్క శివాలయాల్లో భాగంగా అమ్మవారి టెంపుల్ ఇక్కడ ఉంది ఈ యొక్క ప్రాంగణంలోనే ఉంది ఒకసారి అమ్మవారిని మనం దగ్గర దర్శించుకున్నాం సార్ చూడండి ఎంత ధైర్యప్యమానంగా వెలిగిపోతుంది అమ్మవారు ఇంతటి అమ్మవారిని కూడా గ్రామస్తులైతేనేమి అయితేనేమి ఈ ఆలయాలను వదిలేసినట్టే నిరాదరణ గురి చేశారు సార్ చూడండి అసలు ఎంత బాధ అవుతుంది ఎంత ఇదవుతుంది అమ్మవారిని అలా నిరాధారణ గురించి ఇక్కడైనా గ్రామస్తులు పాలకులు అందరూ పట్టించుకొని ఈ ఆలయంతో పాటు అమ్మవారికి పునర్వైభవం తేవాలనుకుంటున్నారు చూస్తున్నారు కదా ఈ యొక్క ఇరవై ఒక్క శివాలయాల్లో ప్రతి శివాలయం అలా నిలవెలబోతూనే ఉంది ఎవరు పట్టించుకోక కనీసం దర్వాజా మన ఎలాంటి అసలు కనీస వసతులు లేవు ఎవరో కొందరు భక్తులు స్వామివారి కనీస నీడ కోసం నాటిన చెట్లు కూడా నీళ్ళు పోయాక ప్రతి చెట్టు ఎండిపోతుంది పరిసరాలు పరిశుభ్రత లేవు ఏ రకమైనటువంటి వస్తువులు లేవు ఇంతటి దయనీయమైనటువంటి ఆలయాలు మరెక్కడా లేవని అనుకుంటున్నాం అయితే ఈ యొక్క శివాలయాలు శివాలయాల మల్లేశ్వరం తీసుకొచ్చిన శివాలయాల్లో భాగంగా ఇక్కడ మరో అద్భుతమైనటువంటి ఒక ఆలయం నిర్మితం చేశారు ఆ యొక్క శివాలయాలతో పాటు అత్యంత ప్రాశస్తం కలిగింది అదేంటో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఒకసారి చూడండి మీరు ఎంత అద్భుతంగా మీరు ఫీల్ అవుతారో మీరే చెప్తారు శిల్ప సంపద ఇటువంటి విగ్రహాలు ఇటువంటి కళాఖండాలను ఈ పాలకులు ఎలా పట్టించుకునే నాడు లేక వెరగలబోతున్నాయి చూస్తుంటే గుండె చంపుపోతుంది ఇప్పుడు చెప్పండి ఈ యొక్క శివాలయాలు కానీ ఈ యొక్క టెంపుల్ కానీ ఈ జట్పోల్ ఆలయాల యొక్క ప్రాంగణం ఎంత దాప్రస్థుతులు ఉందనేది మీరే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇక్కడే జట్టుల్లో ఈ శివాలయాల్లో భాగంగా ఉన్న మరో కళాఖండాన్ని మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను ఎంత అద్భుత శిలా సంపద ఎంత అద్భుతంగా చెక్కారు ఎంతటి ఇదిగా ఉందో ఆ విగ్రహం ఒకసారి కళ్ళార చూడండి ఇంతటి ప్రశస్తి కలిగినటువంటి ఈ టెంపుల్స్ని ఈ విగ్రహాలని ఇది నిర్వీర్యం చేస్తున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీరు మేమే కాకుండా మా వంతు కాకుండా మీరు కూడా పెద్ద ఎత్తున ఒక లాగా చేపట్టి ప్రభుత్వం దృష్టిపోయి ఈ యొక్క జట్టుపల యొక్క గ్రామంలోని శివాలయాల్ని ఆలయాల్ని ఎన్నోకి తీసుకురావాల్సిందిగా ఈ యొక్క కళా సంపదని ఈ ఆలయాలని అసలు ఈ గ్రామంలో ఎందుకు ప్రతిష్ఠించారు ఎవరు ప్రతిష్ఠించారు ఎందుకు నిరాదరణకున్నాయి ఇదంతా ఎవరి పాపం ఎవరి పుణ్యం అసలు గ్రామస్తుల ఆవేదన ఏంటి ఆనందం ఏంటి ఒకవైపు శివాలయాలు తమ గ్రామంలో ఇరవై ఒక్క శివాలయాలు ఉన్నాయని చెప్పుకునే గర్వంగా చెప్పుకోవాలా లేక ఎవరూ పట్టించుకోకుండా అసలు పాడుపాడు శివాలయాన్ని అని బాధపడాలా తెలియ గోచరమైన పరిస్థితుల్లో ఈ గ్రామ ప్రజలు ఉన్నారు ఈ యొక్క గ్రామ పెద్దలు అని తెలుసుకుందాం అసలు ఈ చరిత్ర ఏంటి ఎందుకు జరిగింది ఏం జరుగుతుంది ఆ గ్రామస్తుల్ని అని తెలుసుకుందాం అసలు ఎందుకు ఏం జరుగుతుంది ఏం జరిగింది ఏం జరగబోతుంది వాళ్ళు ఏమైనా ప్రయత్నాలు చేసిరా అది వారి మాటలని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి ఈ గ్రామాన్ని చూస్తే బాధపడాలనో అందపడాలనో మీరు అదృశ్యవంతులు దురదృష్టవంతులు అర్థం కావట్లేదు ఏ గ్రామంలో గుళ్ళు లేకుండా దూపదీప నైోద్యాలు లేకుండా బాధపడే వేలాది గ్రామస్తులు ఉన్నారు గుళ్ళ కోసం ఉన్నారు కానీ మీ గ్రామంలో ఇరవై ఒక్క శివాల అద్భుతమైన కళా సంపత్తు ఉన్నాయి కానీ ఎలాంటి ఆదరణ నోచుకోకుండా దూపదీప నైవేద్యాలకు దూరమై మొత్తం అసలు అత్యంత దారుణమైన స్థితిలో దేవాలయాల చుట్టూ భక్తులు తిరిగే చోట పందులు జంతువులు అవన్నీ తిరుగుతూ చాలా హృదయ హృదయకరంగా ఉన్నాయి అసలు ఏం జరిగింది ఈ ఆలయాల చరిత్ర ఏంటిది ఒకసారి వివరంగా చెప్పండి నా పేరు ఈ లోకల్ సర్పంచ్నే మాజీ అయితే పంత పంతొమ్మిది వందల ఎనభైలో శ్రీశైలం బ్యాక్ వాటర్ రావడం వల్ల ఆ మల్లేశ్వరం అనే విలేజ్ నుంచి అక్కడి నుంచి మా గ్రామానికి షిఫ్ట్ చేయడం జరిగింది గత ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి సీఎంగా ఉన్నప్పుడు ఎనభై తొమ్మిదిలో ఇక్కడ ఆలయాల కార్యక్రమాలు కంప్లీట్ అయినాయి పూజలు స్టార్ట్ అయినాయి అప్పుడు అప్పుడు కొన్ని రోజులు మాత్రమే దీప దీప నాద్యాలకు నోచుకుంది తర్వాత రాను రాను దీనికి పట్టించుకునే నాదుడు లేరు మేము కూడా ఎన్నోసార్లు మా సొంత ఖర్చులతోన చిట్టిలు విట్టిలేసి పూజలు చేసి దాని తర్వాత మేము తట్టుకోలేక వదులుకున్నాం దాని తర్వాత మేము మంత్రులకు కానీ ఎవరైనా రాని రాజకీయ నాయకులు ఎవరు వచ్చినా మేము వినవించేది ఒకటే ఇక్కడ ఉన్న జరిగేది టెంపుల్ని పూజ పూజలకు ఇక్కడ సెక్యూరిటీ ఏంటంటే ఈ కంపౌండ్ సరిగా సరి లేదు తర్వాత ఈ దీప నార్థాలు పూజ పూజారి లేడు ఇక్కడ పూజారన్న ఉంటే కంసేకం భక్తులు రా వచ్చి పూజ పూజ చేసుకొని దర్శనం చేసుకొని పోయే అవకాశం ఉండేది అది కూడా లేకుండా అయిపోయింది మీ మీ ద్వారా మేము కోరేది ఒకటే ఇక్కడ మంత్రిగా మంత్రివర్యులు ఉన్నారు మా లోకల్ మంత్రివర్యులు తర్వాత ముఖ్యమంత్రి కూడా మా జిల్లా వాడే మేము చెప్పుకుంటే మాకు బాధ అనిపిస్తుంది అది ఏదైనా ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినా ఏమి ఇచ్చినా మాకు ఇక్కడ పట్టించుకునే నాదులు లేడు ఈ శివాలయాలను ఇరవై ఒక్క గుళ్ళు ఉన్నాయి ఈ పవిత్రమైన గుళ్ళను ఎవడు పట్టించుకోకుంటే మేము ఏం చేయలేకపోతున్నాం మేము ఆ పరిస్థితిలో ఉన్నాం మీకు విన్నవించేది మేము ఈ సుమన్ టీవీ ద్వారా విన్నవించేది ఒకటే మాకు ఈ దీప దీప నాయద్యానికి ఓ పూజారిని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న కంచను ఏర్పాటు చేసి ఇక్కడ లోపలికి పందులు కానీ అవి ఇవి రాకుండా పెడితే మంచిగా ఉంటుంది మా పర్యాటక శాఖ మా మంత్రివారిలో పర్యాటక శాఖ ఆయనదే ఆయన కూడా ఎన్నోసార్లు విన్నవిస్తున్నాం టీవీ ద్వారానే ఆయన పట్టించుకోవట్లేదు మీ ద్వారా మేము ఆ మంత్రివారి కానీ ముఖ్యమంత్రి గారి కానీ ఎన్ని ఎకరాల ప్లేస్ ఎవరిది దీనికి విన్న డిపార్ట్మెంట్ అడే చేసుకుందా చేసుకుంటే ఎందుకు పట్టించుకోవట్లేదు మీ గ్రామస్తులు అసలు ఎలా ఫీల్ అవుతున్నారు బలపడుతున్నారా ఆలయాలు సంతోషపడుతున్నారా మీ యొక్క ఫీలింగ్ ఏంటి ఈ దేవాలయానికి గవర్నమెంట్ తరఫున భూమి ఇచ్చింది కానీ గవర్నమెంట్ ఎండోమెంటల్ హ్యాండ్ ఓవర్లు ఇంతవరకు అయితే చేయలేదు ఇప్పుడు ఈ దేవాలయంగా మదన గోపాల స్వామి దేవాలయానికి కూడా అదే పరిస్థితిలో ఉంది భూమి ఎండోమెంట గవర్నమెంట్ ఇచ్చిందే కానీ ఎండోమెంట్ హ్యాండ్ అయితే లేదు ఇంతవరకు అది ఎవరి భూమి అనేది కూడా ఎవరికి అర్థం కాకుండా ఉంది అయితే ఒక ఈ దేవాలయాలు సంధి ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పూజలు జరిగినాయి తర్వాత మాత్రం వీటికి ఏ ఎటువంటి పూజలు పునస్కారాలు లేవు అయితే ఇప్పుడు ఒక ఊర్లో ఒక ఇప్పుడు మనం ఉన్నామంటే రోజు తినేవాళ్ళం దేవుడైనా అటువంటి భక్తి దేవునికి మనం రోజు కనీసం పూట అయినా భోజనం పెట్టకుంటే రోజు ఎన్ని రోజులు అయినా ఉపాసం ఉంటాడు మనమైనా కూడా అదే అదే పరిస్థితి ఉంటుంది కదా అందుకొరకు ఈ దేవాలయం తెచ్చి మా మా ఊరికి అందుకొరకే ఇటువంటి శాపం జరిగిందేమో అనిపిస్తుంది ఈ దేవాలయ దేవుడు అనే దేవుడికి నవేమి పెట్టకుండా రోజు ఉపవాసం పెడితే ఈ దేవు మన ఊరికే అని ఇష్టం అందువలన ఈ ఊరి మండలం కావాల్సినటువంటి మండలం కాకుండా పోయింది ఈ ఊరిలో ఉండే రాజకీయ నాయకుడు ఏకపా ఏకపా ఏక ఏకంగా ఒక్కడే సర్పంచ్ కావడం వల్ల అతను ఏం పట్టించుకోకపోవడం అదే మాకు దరిద్రం అనిపిస్తుంది దేవ దేవ దేవులాలకు దేవునికి నైవేద్యం పెట్టకుండా పూజలు లేకుండా ఉండడం వల్ల ఇటువంటి అరిష్టాలు జరుగుతాయి కాబట్టి పాలకులైనా ఇప్పుడున్న పాలకులైనా పట్టించుకొని మన జిల్లా నుండి మన ముఖ్యమంత్రి ఉన్నాడు మన కృష్ణారావు ఉండడు జూపాలి కృష్ణారావు ఉన్నాడు కాబట్టి దేవునికి మన ఇది ఎవరి సొంతం కాదు ఎవరిది కాదు వాళ్ళు కూడా మేలు జరుగుతుంది కాబట్టి దేవుని దేవునికి దయించి వాళ్ళు ఈ దే పూజలు పురస్కారాలు జరిగేటట్లు చేస్తారని ఆశిస్తాం మాది రాజుల నుంచి ఉంది దేవలము అదనగోపాలస్వామి అని ఇది మల్లేశ్వరం గుళ్ళు మొన్న ఎనభై మూడు నుంచి శంకుస్థాపన చేసినారు శంకుస్థాపన చేసినందుకు ఇవి ఇంతవరకు దూపు మిద్యం లేదు కాబట్టి ఇప్పుడు మన మంత్రివర్యులు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వాళ్ళు పట్టించుకొని అన్ని పూజలు పురస్కారాలు చేయాలని అందరికీ దండం పెట్టి మేము కోరుతున్నాం ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేని విధంగా ఈ యొక్క చెట్పల్ గ్రామంలో ఒకే చోట ఇరవై యొక్క శివాలయాలు అద్భుతమైన కట్టడంతో అద్భుతమైన కళాశిల్పాలతోని చాలా వైభవపేతంగా ఇక్కడ ప్రతిష్టం జరిగింది జరిగిన కొద్ది రోజులు అంగరంగ వైభవంగా పూజలు అందుకున్నాయి ఆ తర్వాత క్రమంలో ఏం జరిగిందో ఏమైందో ఏం తెలియదు ఆ యొక్క దూపదీపన నైవేద్యాలకు దూరం పట్టించుకున్న నాదులు కరువైండు ఊరు కలకలాడాల్సిన ఊరు వెలవలబోయింది ఎప్పుడైతే ఈ శివాలయాలకు దూపదీప నైవేద్యాలు స్వామివారికి అన్న ప్రసాదాలు ఎప్పుడైతే కరువయ్యాయో ఊరికి కరువు సంభవించిందని మీ గ్రామస్తులు బాధపడుతున్నారు అయితే ఈ గ్రామానికి పునర్వైభవం రావాలన్నా గ్రామం ససస్యమలం కావాలన్నా గ్రామస్తులంతా ఐక్యత ఉండాలన్నా అందరూ సుఖ సంతోషం ఉండాలన్నా ఈ యొక్క శివాలయాలకు పునర్వైభవం వచ్చి నిత్య పూజలు అందుకొని అందరూ సంతోషంగా ఉండాలి అందుకు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇదే జిల్లాకు చెందిన ఉన్నాడు తర్వాత మంత్రివర్యులు కూడా ఈ కానిసిన చెందిన మంత్రివర్యులు తిపల్ కృష్ణారావు గారు పర్యాటక మంత్రిగా ఉన్నారు ఈ యొక్క శివాలయాలను డెవలప్ చేసి ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా చేసి ఈ యొక్క గ్రామాన్ని మండల కేంద్రంగా చేసి తెలుగు రాష్ట్రాలకే ఒక ఆనిముత్యంగా మణిమాణిక్యంగా వెలువందించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు గ్రామస్తుల కోరిక త్వరలో నెరవేరాలని ఆ యొక్క భగవంతుడు వీరికి అన్ని విధాలుగా ఆశీలు అందించాలని పాలకులకు కూడా కనువిప్పు కలిగించాలని